వి999 న్యూస్ కి స్వాగతం. శ్రీశ్రీశ్రీ శిరిడి సాయిబాబా 26వ వార్షికోత్సవ వేడుకలు గాజువాక బీసీ రోడ్ దయాల్ నగర్లో కొలువై ఉన్న షిరిడి సాయిబాబా 26వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ ధర్మకర్తలు తిప్పల నితీష్ శ్రీమతి ప్రణీత దంపతులతో చేతుల మీదుగా బాబాకి ప్రత్యేక పూజలు సాయి హోమం భస్మాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తి రెడ్డి డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి చేతుల మీదుగా సాయిబాబాకు క్షీరాభిషేకం బాబా హోమంలో పాల్గొని బాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ 26 సంవత్సరాలుగా దయాల్ నగర్లో షిరిడి సాయిబాబా ఆలయం ప్రతిష్ట చెందిందని అంతేకాకుండా కులమతాలకు అతీతంగా పిలిచిన వెంటనే పలికే దైవంగా బాబాని స్థానికులు అందరూ బాగా కొలుచుకుంటారని ఆయన సన్నిధికి ఎవరు వచ్చినా ఆత్మశాంతిగా ఉంటుందని అన్నారు. అంతేకాకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నారు. బాబా సన్నిధానంలో భారీ అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాబా అనుగ్రహం పొందిన నాయకులు గాజువాక వైఎస్ఆర్సీపీ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి 66వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడు తిప్పల అప్పలస్వామి తిప్పల రమణారెడ్డి ఆలయ కమిటీ వైఎన్ నాయుడు అప్పలనాయుడు రామారావు నారాయణరావు కోటేశ్వరరావు కృష్ణారెడ్డి జగదీష్ భారీ సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు. మిగిలిన విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి వి999 న్యూస్.
ఈరోజు దయాల్ నగర్లో వేంచేసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా గారి యొక్క 26వ వార్షికోత్సవము బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ దయాల్ నగర్లో గుడి క్రీస్తు శేషులు అరుణా చిన్నప్పారావు దంపతులు నిర్మించి ఈ దయాల్ నగర్కి గిఫ్ట్గా ఇచ్చారు. వారు పరలోకంలో ఉన్నా సరే వారికి ఈ బాబాగారి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క దయాల్ నగర్ ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులంతా విచ్చేసి బాబాగారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అరుణా చిన్నప్పారావు గారి యొక్క పెద్ద కుమారుడైనటువంటి నితీష్ రెడ్డి గారు ప్రణీత చేతుల మీదుగా ఈ ఉదయం నుంచి ఈ పూజా కార్యక్రమం అట్లాగే మనకి ఈరోజు ఊరేగింపు అనేది, పల్లకీ ఉత్సవం అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంకా అక్కడ మన పోలీస్ క్వార్టర్స్ ఏరియాలో ఉంది. ఈ కార్యక్రమం ఇదే విధంగా చాలా మంచిగా జరగాలని ప్రజలందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ధర్మకర్తలు ముఖ్య అతిథులుగా ఎక్స్ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే గురుమూర్తి రెడ్డి గారు, అదేవిధంగా గాజువాక నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు, డిప్యూటీ మేయరు దల్లి గోవిందరెడ్డి గారు, అట్లాగే 74వ వార్డు కార్పొరేటరు తిప్పల వంశీరెడ్డి గారు, 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు గారు, కేబులమూర్తి గారు, అట్లాగే తిప్పల రమణారెడ్డి గారు, అప్పలస్వామి గారు, వారి యొక్క మొత్తం బంధువులంతా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఇంకా అద్భుతంగా జరగాలని, అలా జరగటానికి బాబాగారి యొక్క ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని కమిటీ తరపున ప్రత్యేకంగా బాబాగారిని కోరుకుంటున్నాం.
ఓం సాయిరామ్ అండి. ఈరోజు దయానగర్లో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా యొక్క ఆలయం 26వ వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా బాబా గారికి ప్రత్యేకంగా ఉదయం 6 గంటల 15 నిమిషములకు సాయి భక్తులచే క్షీరాభిషేకం, అదేవిధంగా సాయి హోమం, అదేవిధంగా గణపతి పూజ, మండపారాధన, అదేవిధంగా కలస పూజ, భస్మాభిషేకం, సాయంత్రం సంధ్యాహారతి, సాయి చావడి ఉత్సవం జరిగిందండి. కనుక ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాల్గొన్నారండి, పూర్తి చేసుకున్నారు. ఆలయ కమిటీ వారు చక్కగా సహకరించారండి. ధన్యవాదాలు.